చేస్తున్నానని ఈ ప్రభుత్వం కూడా చేస్తే బాగుండదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం గురించి చాలా మంచిగా మాట్లాడారు. రూపకల్పన చేసిన ఎవరైతే రూపకల్పన చేసిండ్రో వాళ్లకు నా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గౌరవ మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
స్పీకర్ సార్, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారి ప్రకటన నేను స్వాగతిస్తున్నాను, హర్షిస్తున్నాను. డిసెంబర్ తొమ్మిదో తారీఖు తెలంగాణ చరిత్రలో ఎప్పుడు it will always have a important place in the history of Telangana. మరి మీలో చాలామందికి గుర్తుందో లేదో, ఆనాడు చిదంబరం గారు రాత్రి పదకొండు గంటలకి స్టేట్మెంట్ ఇచ్చి చాలా స్పష్టంగా the central government is initiating the process of creation of a separate Telangana state అని ఆ రాత్రి చిదంబరం గారి స్టేట్మెంట్ తర్వాత యావత్ తెలంగాణలో there were celebrations throughout the night. మరి ఆ ప్రకటనకి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి సోనియా గాంధీ గారికి ఈ రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా కృతజ్ఞత ఉంటారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఈ సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ, ఈ రోజు నుంచి ప్రతి డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఈ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం ఇదెంతో అభినందనీయం. మరి నా సహచర మంత్రివర్యులు సూచించినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసుకుని ప్రతి నైన్త్ డిసెంబర్కి ఈ ఉత్సవాలు జరుపుకోవడం తెలంగాణ రాష్ట్ర చరిత్ర, అదేవిధంగా ఏ విధంగా తెలంగాణ ఏర్పడ్డదో ప్రతిసారి తెలంగాణ ప్రజలకు గుర్తు చేస్తున్నట్టుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. స్పీకర్ సార్, మీ ద్వారా సభకి, తెలంగాణ ప్రజలకి నేను రెండు మూడు అంశాలు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాను. ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా వారి హయాంలో యూపీఏ చైర్పర్సన్గా కొన్ని చారిత్రాత్మక హిస్టారిక్ లెజిస్లేషన్స్ పాస్ అయినాయి. ఎన్ఆర్ఈజీ కానీ, ఫుడ్ సెక్యూరిటీ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ సోనియా గాంధీ గారి నాయకత్వంలోని నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ యొక్క సలహా మేరకు ఆ రోజు యూపీఏ ప్రభుత్వం చట్టాలు చేసిన విషయం ఒక్కసారి మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ విషయంలో కూడా నేను కొంత సంతృప్తిగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో మనవి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఎంత మినిస్క్యూల్ పర్సంటేజ్ అయినా నాది కూడా కొంత కీలక క్రియాశీలక పాత్ర ఉండడం అది నాకు జీవితాంతం సంతోషం చెప్పి నేను మనం చేస్తాను. తొమ్మిది డిసెంబర్న చిదంబరం గారు ప్రకటన తర్వాత on January fifth two thousand ten then union home minister Chidambaram Chidambaram గారు తెలంగాణలో రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ది ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి the way forward మీరు సజెస్ట్ చేయమని చెప్పి మా అందరినీ అడగడం జరిగింది. ఆ యొక్క కీలక సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రతినిధిగా మేము తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పాటు చేయాలి, ఎందుకు అనివార్యం అని చాలా స్పష్టంగా చాలా అగ్రెసివ్గా మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ తర్వాత ఈ వే ఫార్వర్డ్ ఫైనలైజ్ చేయడానికి retired supreme court judge justice Srikrishna commission ద్వారా జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శ్రీకృష్ణ కమిషన్ కూడా మరి నేను నా వెంబడి ఆ రోజు తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్ లీడర్స్ అందరం కూడా ఆ పెద్ద ఎత్తున కొన్ని వందల పేజీల రిప్రజెంటేషన్ తయారు చేసి ఎందుకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలో మరి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ శ్రీకృష్ణ కమిషన్ రిపోర్ట్ తర్వాత మళ్ళీ అంటే మొదటి ఆల్ పార్టీ మీటింగ్ చిదంబరం గారు హోల్డ్ చేసింది fifth January two thousand ten. Second all party meeting Telangana creation కోసం ఏర్పాటు చేసింది ఆరు జనవరి రెండు వేల పదకొండుకి. మరి దాంట్లో కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను పార్టిసిపేట్ చేసి తప్పనిసరిగా జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ రిపోర్ట్లో ఐదో ఆప్షన్ ఏదో ఇచ్చారో అంటే సపరేట్ తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి, హైదరాబాద్ నగరం తెలంగాణకి క్యాపిటల్గా ఉండాలని చెప్పి ఏదైతే ఐదో ఆప్షన్ ఇచ్చారో అది మేము గట్టిగా ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంపై, ఆనాటి యూపీఏ ప్రభుత్వంపై అనేక ఒత్తిళ్లు వచ్చినా మరి రాజకీయంగా కొంత ఇబ్బంది పడ్డా ఆనాటి యూపీఏ ప్రభుత్వం మరి చైర్పర్సన్ సోనియా గాంధీ గారి దృఢ సంకల్పం వల్ల ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే వారి తత్వం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. రెండు వేల నాలుగులో కరీంనగర్లో సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ మరి రెండు వేల పద్నాలుగు అది ఫుల్ఫిల్ అయిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా జూలై ముప్పై ముప్పై తారీఖున రెండు వేల పదమూడుకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తామని చెప్పి స్పష్టమైన ప్రకటన ఇవ్వడం, ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఈ చట్టం లోక్సభలో ప్రవేశపెట్టి పాస్ చేయడం, మరి ఆనాటి కాంగ్రెస్ ఎంపీస్ది అందరిది చాలా కీలక పాత్ర ఉంది.
ఫిబ్రవరి ఇరవై తారీఖున రెండు వేల పద్నాలుగులో రాజ్యసభలో చట్టం పాస్ అయి మరి ఆ తర్వాత భారత రాష్ట్రపతి దీన్ని గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం అప్పుడు భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడ్డ విషయం మరి ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఎంత ముఖ్యమైందో ఆ చర్చల్లో పాల్గొన్న వ్యక్తిగా నేను మరో విషయం ఈ సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు మరోసారి గుర్తు చేస్తున్నా. హైదరాబాద్ నగరం హైదరాబాద్ నగరం నుంచి వచ్చే రెవెన్యూ కేవలం తెలంగాణకి కేటాయించడం అది సోనియా గాంధీ గారి ఘనత అనే విషయం యావత్ తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు మనం సోనియా గాంధీ గారికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకి కేవలం కేవలం సోనియా గాంధీ గారి సింగులర్ కాంట్రిబ్యూషన్ విషయం ఎల్లప్పుడూ తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుంటారని మనవి చేస్తూ మరి ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ప్రకటన, మరి ఈరోజు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవంగా ప్రకటన కూడా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ అభినందిస్తున్నాను. జై హింద్.
గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు.
అధ్యక్ష.